పేరు?
నా పేరు సింహాచలం అండి.
ఏం చేస్తారన్న?
నేను ఒక టాటా డ్రైవర్నండి.
ట్రాక్టర్ డ్రైవర్ అన్న. మరి ప్రభుత్వం చూస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఐదేళ్ళు అయిపోవచ్చింది. అండ్ ముఖ్యంగా ఈరోజు మంచి చేశానని చెప్తున్నాడు ప్రజలందరికీ కూడా, తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చానని చెప్పి మాట్లాడడం కానీ, ఈరోజు నీ పేదరిక నిర్మూలన చేశానని చెప్పి పేదవాడికి ఎంతో డబ్బులు ఇచ్చి కానీ ఎంతో న్యాయం చేశానని అంటున్నారు కదా, ఎలా అనిపించింది?
ఇదంతా చాలా తప్పండి.
ఉమ్,
ఇదంతా మైండ్ గేమ్ ఆడుతున్నాడు.
ఉమ్,
పావలా ఇచ్చి రూపాయి దొబ్బేస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
ఏంటి ఇదంతా జనాలు నమ్మరండి. ఇంకా ఆయన ఏమనుకున్నా కానీ జనాలు నమ్మే స్థితిలో లేరు.
ఉమ్, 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 ఉమ్.
జనాలు మబ్బు పెట్టి మళ్ళీ ఏదో ఒక రకంగా రేపు వెళ్దామని చెప్పేసి చూస్తున్నాడు. జనాలందరూ ఈసారి బాబు గారికి పట్టం కడతాకి చాలా సిద్ధంగా ఉన్నారు.
అంటే ఎందుకన్నా చంద్రబాబు నాయుడు ఎందుకు అనుకుంటున్నారు కానీ?
చంద్రబాబు నాయుడు గారు ఎందుకు అనుకుంటామంటే ఆయనకి అన్ని లోకం జ్ఞానం అన్నీ తెలుసండి.
ఉమ్,
రాజకీయం నలభై సంవత్సరాల ఇండస్ట్రీ ఉంది ఆయనకి, అన్నీ తెలుసు.
ఉమ్, ఉమ్,
ఎలా చేయాలి, రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అన్నీ తెలుసు.
ఉమ్, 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 ఉమ్,
ఒక రౌడీజం ఉండదు. నేను మెయిన్ చంద్రబాబు గారి పరిపాలనలో ఏమైందంటే ఒక రౌడీజం ఉండదు, మహిళలకి రక్షణ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఒంటరి మహిళ కాడ ఒంటి గంటకు కాడ నైట్ పన్నెండు గంటలకు కాడ సింగల్గా వెళ్ళినా కానీ రక్షణ ఉంటుంది, అన్నీ బాగుంటుంది చంద్రబాబు గారిది మాకు.
ఉమ్, ఉమ్.
అందుకని మేము ఇది అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు ఆయన దోచుకున్నాడు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు ఆయన మీద, చంద్రబాబు నాయుడు మీద. ఈరోజు చంద్రబాబు నాయుడు నమ్మితే మీరు చంద్రముఖిని తెచ్చుకున్నట్టే మీ ఇంటికి అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు.
ఇది కనపడుతుంది ఎవరు దోసుకుంది ఏందనేది.
ఉమ్,
ఇప్పుడు దోసుకోబట్టే కదా పదహారు నెలలు జైలు శిక్ష ఇవన్నీ మనం అంతా చూసాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు దోసుకుంటే ఆయన కాడ మొన్న బయటికి రాకుండా చేయాలిగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన రాష్ట్రాలు తీసేయండి, మన దేశం తీసేయండి, మిగతా దేశాలు కాడ అంత మద్దతు ఇచ్చారంటే ఆయన ఎంత దోసుకుంటే మద్దతు ఇచ్చారు అంటే దోసుకున్న వాళ్ళకి ఎవరన్నా మద్దతు ఇస్తారా?
ఉమ్, ఉమ్,
మనం అనుకుందాం దోసుకున్న వాళ్ళకి మద్దతు ఎవరుగా?
ఉమ్,
మన రాష్ట్రాలు కాదు, మన దేశం కాదు, మిగతా కంట్రీలు కాడ అసలు అలా చెప్పడం ఏంటండి మరి చంద్రబాబు గారు నిర్దోషి అని?
ఉమ్, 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 ఉమ్.
అది కనపడుతుంది కదా ఆయనకి.
అదే.
అది
ఉమ్. ఎక్కడన్నా మీ మంగళగిరి నియోజకవర్గంలో నిన్న చూసే ఉంటారు, మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఆయన ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మరలా వైసీపీకి వచ్చి ఈరోజు మంగళగిరిలో నారా లోకేష్ ఓడిపోబోతున్నాడు ఒక బీసీ చేతిలో అని చెప్పేసి ఆయన సవాల్ చేస్తున్నారు. ఏం చెప్తారు అసలు?
మాకు తెలిసినంత వరకు అయితే అండి మళ్ళీ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మళ్ళీ వైసీపీకి వెళ్తాం, మేము చాలా ఆనందపడుతున్నామండి.
ఉమ్, ఆ,
ఎందువల్లంటే జనాలకు అర్థమైపోయింది ఈ మైండ్ గేమ్ అని. కనీసం గెలిచినాక ఏ గడపన్న ఒక్కడు తొక్కి నేను ఇది చేశాను అది చేశాను అని చెప్పాడా? మొన్న ఏమన్నాడండి, జగన్మోహన్ రెడ్డి దొంగ, అది ఇది, నాకు ఇంత డబ్బు నన్ను ఇట్లా చేశాడు, నాకు ఇలా చేశాడు అలా చేశాడు అని దొంగ అన్నాడు. మళ్ళీ దొంగ కాడికాడ చేరాడు. ఏనా దొంగ అని కట్టేగా జరిగింది. ఇదంతా చాలా అంత మైండ్ గేమ్ ఆడుతున్నారండి. లోకేష్ గారిని ఏదో ఢీ కొట్టుకోలేక వాళ్ళు వాళ్ళే వాళ్ళు వాళ్ళే వాళ్ళు వాళ్ళే వాళ్ళు వాళ్ళే ఏంది ఒక్కరిని ఢీ కొట్టుకుంటాకి వంద మంది అసలు ఏందో వాళ్ళు ఏందో అర్థం కావట్లేదు. వాళ్ళకి పిచ్చెక్కిందండి వాస్తవంగా. ఈ నియోజకవర్గంలో ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలి అనేది వాళ్ళు ఎంత తపస్సులు చేసినా కానీ ఎంత తలకిందులైనా కానీ నలభై నుంచి యాభై వేలు మెజార్టీతో ఏంది లోకేష్ గారు చెడు మెజారిటీతో గెలుస్తాడని మా నమ్మకం.
అంటే ఆయన అంటున్నాడు ఎవరు అభ్యర్థి నిలబెట్టినా నేను సపోర్ట్ చేస్తాను, నేను దగ్గరుండి లోకేష్ని ఓడించడానికి ప్రయత్నిస్తాను అని చెప్పి మాట్లాడుతున్నాను.
ఇవన్నీ చదవండి. అబ్బా ఏదో ఆయన అనుకుంటున్నాడు రెండు వేల పంతొమ్మిదిలో మన ఇష్టం మన రాజ్యం, మనకు సాగిందే ఆట పాడిందే పాట అయింది, పెదలంతా పిచ్చోళ్ళు మూగోళ్ళు చోటోళ్ళు, ఈసారి కాడ మన ఆటలు సాగించుకోవచ్చు అనుకుంటున్నారు. కానీ ఈసారి ఓట్లు హక్కు లేనోడు ఐదు సంవత్సరాల పిల్లోడు కాడ ఎగబడతాడు. ఐదు సంవత్సరాల పిల్లోడు ఓటు హక్కు లేని పిల్లోడు కాడ పోలింగ్ దగ్గర నించొని ఎగబడే రోజులు అతి దగ్గరలో ఉన్నాయి. ఈసారి మేము కాడ డి అంటే డి లాగా పోరాడపోతే మా చంద్రబాబు గారిని తెచ్చుకోలేము. మేము రెడీ, సిద్ధం రెడీ. మేము ఎందుకంటే ఇంకా పోతే అందే వాళ్ళు మహా అయితే ప్యానల్ తెస్తారు, అంతకని నేను చేయలేరండి. మేము కాడ తెగిరిచాం, ఇక మాకు కాడ ఇక ఎంత నాకు పడతామండి. ఇప్పుడు మేము తెగిరిపోతే మళ్ళీ వచ్చాడు అనుకోండి ఐదు సంవత్సరాలు మళ్ళీ మీ ఏమైద్దారో తెలుసా, మనిషికి మనిషి పొడుచుకొని చచ్చిపోవాలి. ఏంది ఇప్పుడు నైట్ దొంగతనాలు జరుగుతున్నాయి. అప్పుడు ఏం జరుగుతుంది తెలుసా, పట్టపొగులు రోడ్డు మీద జరుగుతాయి అనమాట. ఢిల్లీలో బైక్ని ఆపేసి ఏ ఏంట్రా నా కొడక జోబులో డబ్బులు ఇస్తావు ఇవన్న అజాటీ కూడా వాళ్ళు చేసే అవకాశాలు ఉన్నాయి ఈసారి మళ్ళీ వస్తే.
అదే అంటే ఈరోజు సిద్ధం సభల్లో ఆయన మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, అందరూ కూడా చొక్కాలు మడతపెట్టి ఈరోజు కుర్చీలు మడతపెట్టి సైకిళ్ళు మడత పెట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి, ఇంకా యాభై రోజులే ఉన్నాయని చెప్పి సవాల్ చేస్తున్నారు.
అది అది ఏమండే నా నాకు చదువుగా లేదు, నాకు ఒకప్పుడు అయితే నాకు రాజకీయం తెలియదండి. వీళ్ళు ఏదో చెప్పుకుంటుంటే మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను అడిగేవాడిని, ఏ బాబాయ్ ఏంది బాబాయ్ ఎంఎస్ఏ అంటారు ఎమ్మెల్యే అంటారు, ఏం దీనికి అర్థాలని. ఈరోజు నాకు చాలా అర్థమైందండి, ఒక్క అక్షరం ముక్క లేకపోయినా. ఎలా అర్థమైందంటే ఇప్పుడు ఆయన ఎందుకంటున్నాడండి జగన్మోహన్ రెడ్డి గారు, ఆ ఉన్నోళ్ళు కూడా జారకుండా, అంటే అలా ఎలా మడత పెట్టి మడత పెడితే ఏమనుకుంటారు మిగతా వాళ్ళు ఎమ్మెల్యేలు వాళ్ళు వాళ్ళు అమ్మో మా జగన్మోహన్ రెడ్డి రేపు కూడా మళ్ళీ రెండు వేల పంతొమ్మిది లేక ఏదో ఒకటి చేస్తాడు, మమ్మల్ని లేపుతాడు మళ్ళీ పైకి అనే దాని గురించి ఆ ఉన్నోళ్ళు కూడా కాతులు జారకుండా మళ్ళీ రేపు పొద్దున వాళ్ళు ఖర్చు పెట్టరేమన్న ఉద్దేశంతో వాళ్ళని కొంచెం ముడ్డు కింద సెగబెట్టి లేపుకుంటున్నాడు.
అదే అంటే ఈరోజు నన్ను ఒక్కడిని ఎదుర్కోవడానికి ఎంతమంది కలిసి వస్తున్నారా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు మరో పక్కన, దానికి ఏమంటారు?
అది దానికి ఈడోడు దానికి ఏమంటే ఇంతమంది కలిసి రావటం అనేది దేనికో చెప్పమంటారండి. ఆయన చంద్రబాబు గారు ఒకటే ఆలోచించాడు, మనందరం కలిసి ఈ ఒక్కసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గట్టి దింపితే మన రాష్ట్రాన్ని, మన పిల్లల్ని, మన భవిష్యత్తుని, మన అభివృద్ధిని, మన ఉద్యోగాలని, మన సంస్థానం మొత్తాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఏ మాత్రం నలుగురు నాలుగు చేతులు కలపపోతే మళ్ళీ వచ్చాడంటే మనం ఇంక కాపాడుకునేది లేదు ఇక ఏంది అనే ఉద్దేశంతోనే కలుతుంది తప్ప ఏం లేదు.
అంటే ఎలా ఉంటుంది అన్న, రెండు నెలల ఎలక్షన్ రాబోతున్నాయి కదా, ఏం చెప్తారు?
రో నూట ముప్పై వరకు చంద్రబాబు గారికి వస్తాయని సర్వేలు చెబుతున్నాయండి. ఇవన్నీ డూప్లికేట్ సర్వేలు కాదు, ఆ సర్వేలు కాదు, ఆత్మసాక్ష్యం సర్వే, ఇండియా సర్వే, ఇది కేంద్ర సర్వేలు అన్నీ కూడా ఆల్రెడీ మన అన్సుగా గారి దగ్గరికి, మన మౌలి గారి దగ్గర గారు వాళ్ళు గారు సర్వేలు తెప్పించుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎట జరుగుతుంది, అభివృద్ధి ఎలా జరిగింది, జరగలేదు, అన్ని సర్వేలు చూసుకొని కూడా ఇవాళ రోజున చంద్రబాబు గారిని అయ్యా పెద్ద ఆయన నువ్వు కావాల్సిందే చాలా అని చెప్పేసి ఆయన ఢిల్లీ పిలిపించుకోవడం జరుగుతుంది.